Amaravathi రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి అతిపెద్ద railway station Mangalagiri railway station. ఈ రైల్వే స్టేషన్కి ఎంతో ఘన చరిత్ర ఉంది. నిత్యం వందలాది మంది విద్యార్థులు కావచ్చు, సాధారణ ప్రజానీకం, ఉద్యోగస్తులందరూ గుంటూరు, విజయవాడ, హైదరాబాద్, వైజాగ్తో పాటు దేశంలో ఇతర ప్రాంతాలకు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగానే గత కొద్ది రోజులుగా దాదాపు పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. సెప్టెంబరు నెలాఖరులోపు నిర్మాణ పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవానికి ముస్తాబు చేస్తూ ఉన్నారు. మరోవైపు అమరావతి రాజధాని ప్రాంతంలో రోజు రోజుకు పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ముప్పై రెండు రైళ్ల స్టాపేజ్తో పాటు మరికొన్ని ఎక్స్ప్రెస్ రైలు కూడా ఈ మంగళగిరి రైల్వే స్టేషన్లో నిలుపుదల చేస్తారని అధికారులు చెబుతూ ఉన్నారు. అమరావతి రాజధాని నిర్మాణ పనులు వేగం పుంజుకోవటం, మరోపక్క కేంద్ర ప్రభుత్వ వైద్యశాల ఎయిమ్స్ హాస్పిటల్ ప్రక్కన ఉన్న నేపథ్యంలోనే అటు విద్యార్థులు, అదేవిధంగా వివిధ రకాల ఉద్యోగస్తుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మరికొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఇక్కడ ఆఫ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.